మొలక మాసపత్రిక. నేను ఫ్యామిలీ బర్డెన్స్ చూసుకుంటే తను రాసుకుంటారు. చిన్నప్పటి నుంచే పిల్లలకి క్రియేటివిటీ నేర్పడం ఇదంతా కూడా బుక్ తను బాల సాహిత్యంలో ఉంటుంది. కాబట్టి పిల్లల యొక్క జీవితం కూడా ఇప్పుడు మా పిల్లల్ని కూడా అదే విధంగా పెరిగిన మా అబ్బాయి కూడా రైటర్, మా అబ్బాయి కూడా రాస్తాడు, మా అమ్మాయికి కూడా వస్తుంది. అది తెలియకుండా అవి బ్లడ్లో ఉంది వాళ్ళకి. చాలా గర్వంగా అనిపిస్తుంది. పిల్లలకి ఏది కావాలి అని ఆలోచిస్తారు, దాని గురించి ఆలోచిస్తారు. కాబట్టి తనకు వేరే లోకం ఉండదు, దాని మీదనే ఉంటుంది. నాకు గర్వంగానే ఫీల్ అవుతాను, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, చాలా అది వర్ణనాతీతం. అక్కడ మా మేనగోడ ఉంటుంది, అన్నయ్య కూతురు, అది అంటుంది నెక్స్ట్ ఇయర్ అక్కడ చేద్దాం మావయ్య అమెరికాలో. మొలకలో కథలు, మోరల్ మోరల్స్ అవి కూడా చెప్తారు. బంగారు మాట నాకు చాలా ఎక్కువ ఇష్టము. నేను కూడా పిల్లలకు అవే చెప్తుంటారు, ప్రావర్బ్స్ అవి కూడా నాకు అవి చాలా ఇష్టం. కథలు పిల్లలకు దాంట్లో ఉన్న నీతి. చిన్నప్పుడు మా అమ్మమ్మ కూడా భారతము, రామాయణము బుక్స్, చిన్నపిల్లల బుక్స్ ఉండేది ఇట్లా, అవి చదివించేది మాతో. ఎప్పుడు నాలుగు ఐదో తరగతిలో చదివించి దాని గురించి అడిగేది అమ్మమ్మ. అట్లా అలవాటు అనమాట. అది బ్లడ్లోనే ఉందేమో బహుశా. రాయడం రాదు నాకు, మాట్లాడడం వస్తుంది అంతే. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, గర్వంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అది పెరవాళ్ళు ఇచ్చిన అనుగ్రహం అని నేను అనుకుంటాను. లీల చాలా ఉన్నాయి కదండి గొప్పతనం. తిరుపతి మాకు అక్కడ, కానీ మా వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామి, తాపాల లక్ష్మీనరసింహస్వామి పూజారులు వీళ్ళ. ఇప్పుడు మా పాలు వాళ్ళు చేస్తారు, పెరవాళ్ళు అంతే. భగవద్గీతలో చదువుతాం, పర్సనాలిటీ డెవలప్మెంట్ అది కదా, వ్యక్తిత్వ వికాసం. ప్రతి మన జీవితంలో కావాల్సిన అది అంతా కూడా భగవద్గీతలో ఉంటుంది.